అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఉప్పుటూరి అనురాధ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి అనురాధ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాము. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా మాతృదేవోభవ ఆశ్రమానికి ఎన్నో సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నప్పుడు స్పందించి మరి మొదటగా స్పందించేటువంటి వ్యక్తులు ఈ యొక్క కుటుంబ సభ్యులు అని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు తమ అమ్మగారైనటువంటి అనురాధ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కూడా 150 మంది అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. మరి వారి భర్త గారైనటువంటి ఉప్పుటూరి వెంకటరెడ్డి గారు, అలాగే వారి కుమారులు దుష్యంత్ కుమార్ రెడ్డి గారు, అలాగే హేమంత్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఆ భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి మాతృదేవోభవ అనాథాశ్రమం భూదాన యజ్ఞం కార్యక్రమం స్టార్ట్ చేసినాం కాబట్టి మరి మీకు తోచిన విధంగా ఒక్క గజానికి మరి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం రూపంగా అందించి మరి మేము చేస్తున్నటువంటి ఈ యొక్క సొంత గూడు కల ఈ యొక్క 150 మంది అభాగ్యుల కోసం మేము పడుతున్నటువంటి యొక్క ఆవేదనని మీరు కూడా ఆలకించి ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క భూదాన యజ్ఞంలో పాలు పంచుకొని ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.